మహిళా దినోత్సవం సందర్భంగా దీక్షకు దిగిన వైఎస్ఆర్ టీపీ అధినేత్రి షర్మిలను పోలీసులు అరెస్ట్ చేశారు. అంతకుముందు హైదరాబాద్లోని ట్యాంక్ బండ్పై రాణి రుద్రమ, చాకలి ఐలమ్మ విగ్రహాలకు ఆమె నివాళులర్పించారు. అనంతరం రాష్ట్రంలో మహిళపై జరుగుతున్న దాడులకు నిరసనగా ట్యాంక్ బండ రోడ్డుపై దీక్షకు దిగారు. దీంతో భారీగా ట్రాఫిక్ జామ్ అయింది. అక్కడ దీక్షకు అనుమతి లేదని చెప్పిన పోలీసులు ఆమెను అరెస్ట్ చేసి బొల్లారం పోలీస్ స్టేషన్కు తరలించారు. అయితే కేసీఆర్ కుమార్తె ఎమ్మెల్సీ కవిత బతుకమ్మ ముసుగులో లిక్కర్ స్కామ్కు పాల్పడిందని అంతకుముందు షర్మిల ఆరోపించారు. మహిళ మీద ఎంతో ప్రేమ ఉన్నట్లు మహిళా రిజర్వేషన్ కోసం మాట్లాడుతున్నారని మండిపడ్డారు. రాష్ట్రంలో కవితకు తప్ప ఎవరికీ భద్రత లేదన్నారు. విచ్చలవిడి మద్యం వల్లే రాష్ట్రంలో మహిళలపై దాడులు జరుగుతున్నాయని, దీనిపై కేసీఆర్ సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు.